ఏలూరు జిల్లా నూజివీడులో భారీగా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లపై వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. భారీ వర్షానికి agriculture polytechnic college, Jagananna layout, మామిడి పరిశోధనా కేంద్రం నీట మునిగాయి. పలుచోట్ల ఇండ్లు, హోటల్స్లోకి వరద నీరు చేరింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగి వాహనాలు సైతం నీట మునగడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో భారీగా వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లపై వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. భారీ వర్షానికి agriculture polytechnic college, Jagananna layout, మామిడి పరిశోధనా కేంద్రం నీట మునిగాయి. పలు చోట్ల ఇళ్లు, హోటల్స్లోకి వరద నీరు చేరింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగి వాహనాలు సైతం నీట మునగడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, నూజివీడు పట్టణ శివారులోని మచిలీపట్నం నూజివీడు కల్లూరు ప్రధాన రహదారి పైన వరద నీరు భారీగా ప్రవహిస్తోంది. ఏదైతే ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు, అలాగే పైనుంచి వస్తున్నటువంటి వరద నీరుతోటి పూర్తిగా రాకపోకలకైతే తీవ్రమైన అంతరాయం అయితే దీంతో దారిలో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా తీవ్రమైన ఆ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మామిడి పరిశోధనా కేంద్రంతో పాటు అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ కాలేజీ, జగనన్న లేఅవుట్లు కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. అలాగే రోడ్డు వెంబడి ఉన్నటువంటి ఆ హోటల్స్, అలాగే కొన్ని చిన్న చిన్న ఇల్లులు ఎవరైతే ఉన్నారో ఆ ఇళ్లలోకి నీరు వెళ్ళిపోతున్న, వరద నీరు వెళ్తున్న నేపథ్యంలో స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో సహాయక చర్యలు చేపట్టాలి అని చెప్పి ఆ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇప్పటి వరకు అధికారులు ఎవరు స్పందించలేదు అని తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నట్లుగా ప్రజలైతే వాపోతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే నూజివీడు ప్రధాన రహదారిగా ఉన్నటువంటి ఈ హైవేకి సంబంధించి పైన వరద నీరు భారీగా వచ్చి చేరుతుండటంతో నూజివీడు పట్టణంలోకి కూడా పూర్తిగా నీళ్లు వెళ్ళిపోతాయి ఉన్నాయి. పూర్తిగా మోకాలు లోతు మీద వచ్చేయడంతో తీవ్రమైన ఇబ్బందులను అయితే వాహనదారులతో పాటు రోడ్డు పక్కన నివసిస్తున్నటువంటి వారు, అలాగే ప్రధాన రహదారి పక్కన ఉన్నటువంటి కాలేజీల్లోకి, అలాగే షాప్స్ లోకి కూడా నీళ్లు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అయితే సహాయక చర్యల కోసం అయితే స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. రాజేంద్ర,
అయితే కాంతి, ఇప్పటికే ముందస్తు చర్యలుగా పాఠశాలకు సెలవులు ప్రకటించడంతో ఇటు ప్రయాణికులకు సంబంధించి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా చూస్తున్నారా అధికారులు? దీనికి సంబంధించి రూటు మళ్లించడం లాంటి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేస్తున్నారా?
ప్రధానంగా గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వర్ష నీటి తాకిడి, వర్షం ఎక్కువగా గంట గంటకి కూడా వర్ష ఉధృతి పెరుగుతూనే ఉంది తప్ప ఎక్కడా తగ్గడం లేదు. అధికారులు కూడా సహాయక చర్యలు చేపడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా వర్షం అనేది ఎడతెరిపి లేకుండా కురుస్తుండటము, అలాగే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరు కూడా భారీగా వచ్చి చేరడంతో ఈ రహదారులు మునిగిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పాలి. ఇటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు పదే పదే సూచనలు అయితే చేపడుతున్నారు. అలాగే కొండ చర్యలు విడిగి పడుతున్న దగ్గర రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేపడుతున్న నేపథ్యం కనిపిస్తోంది. అయితే మొత్తంగా స్కూల్స్ కి, కాలేజెస్ కి అన్నిటికీ సెలవులు ప్రకటించినప్పటికీ కూడా ప్రయాణికులు ఎవరైతే అన్ఎక్స్పెక్టెడ్ గా వర్షంని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు, అలాగే కొన్ని ఆఫీసెస్ కూడా ఓపెన్ ఉన్న నేపథ్యంలో వారు మాత్రం తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ప్రధాన రహదారులు, హైవేస్ పైన కూడా నీరు నిలిచిపోవడంతో కనెక్టింగ్ హైవేస్ పైన కూడా పూర్తిగా మోకాళ్ళ లోతు నీరు నిలిచిపోవడంతో ప్రయాణికులు అయితే తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రాజేంద్ర,
లోతట్టు ప్రాంత ప్రజలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారా? పూర్తి అప్డేట్స్ ఏంటి?
పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఇప్పటికే అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అలాగే రెవెన్యూ సిబ్బందితో పాటుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొంటూ ఉన్నాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలను తరలించడము, అలాగే సిటీలో కూడా విజయవాడ నగరంలో కూడా మొత్తంగా అన్ని రోడ్లు, అటు విజయ ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, అలాగే ప్రధాన రహదారులు, ప్రధానమైన మేజర్ సెంటర్స్ అన్ని కూడా నీట మునిగిపోయిన పరిస్థితి ఉంది. మొత్తంగా కాలువలు కాలువలు ఎక్కడున్నాయో, రోడ్డు ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో కూడా కొనసాగుతూ ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఒకవైపు సహాయక చర్యలు తీసుకుంటున్నారు, ఎవరు కూడా బయటికి అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప రావద్దు అని చెప్పి అధికారులు ఇప్పటికే పలు సూచనలు కూడా జారీ చేశారు. మరొకవైపు సీఎం చంద్రబాబు నాయుడు సైతం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అధికారులను అలర్ట్ చేయడంతో పాటుగా ఎక్కడ ఎప్పటికప్పుడు తాజా పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నప్పటికీ కూడా వర్షం అనేది ఎడతెరిపి లేకుండా కురుస్తుండడము, ఎగువ నుంచి వస్తున్నట్టు వరద నుంచి వరద నీరు దీనికి తోడవడంతో పూర్తిగా ఆ మొత్తం జిల్లా వ్యాప్తంగా అంతా కూడా నీట మునిగిన పరిస్థితే కొనసాగుతూ ఉంది. Rajendra.
Right, thank you Kanthi. మొత్తంగా ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.